హల్లెలూయా, ప్రైజ్ the lord. మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన ఘనమైన నామములో ఈ లైవ్ను చూస్తున్నటువంటి మీ అందరికీ సర్వశుభాలు. ప్రభు మిమ్మలను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల మా యేసయ్య, మీకు వందనాలు. కృపామయుడా, దయామయుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. దీవించండి, ఆశీర్వదించండి, బలపరచు. మీ బలమైన ఘనమైన కార్యములు జరిగించి సహాయమును చేయమని ప్రార్థిస్తాం. నీ బలమైన ఘనమైన కార్యములు జరిగించి నా తండ్రి ప్రభు, ఈ ప్రార్థన నా తండ్రి, ఈ వాక్య ధ్యానము నాయనా ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా మీరే సమస్తమైనటువంటి అధ్యక్షత అయా నా తండ్రి అనుగ్రహించి తండ్రి మమ్మల్ని దీవించి ఆశీర్వదించి ప్రార్థిస్తాం. ఈ లైవ్లో పాల్గొనబోయే బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించి, మేలు చేయండి, సహాయం చేయండి. నీ ఘనమైన గొప్ప మేలులు ఉపకారములు జరిగించి మీరే బలపరచండి, మీరే మమ్మల్ని బలపరిచి అయా నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise the Lord. వందనాలండి. సిహెచ్ మరియమ్మ గారు వందనాలమ్మా, వందనాలు, వందనాలు. మంచిగా పాట పాడుతూ ప్రభునామమును స్తుతించి ఘనపరచుకో. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే. నా యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే. ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారే. ఒంటరి గువ్వనై విలపించు సమయాన ఓదార్చువారే కానరారే. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. ఔరా నీ చాటు నన్ను దాచినందున నీకే నా స్తోత్రార్పణలు. యేసయ్యా, నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం. హల్లెలూయా. Praise the Lord. మన ప్రభువును లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క మీ అందరికీ వందనాలు. అట్లనే మరొక పాట కూడా పాడి మంచిది, మరొక పాట కూడా పాడుతూ ప్రభు నామాన్ని స్తుతించు. కృపగల దేవా, దయగల రాజా, చేరితిని నిన్నే బహుఘనతగా, నే కోరితిని, నీ చరణములే నే వేడితిని. సర్వాధికారి నీవే దేవా, నా సహకారి నీవే ప్రభువా, కోరికలే సఫలం చేసి ఆలోచనలే నెరవేర్చితివి. అర్పించెదను సర్వము నీకే దేవా, ఆరాధింతు, ఆనందించు నీలో దేవా. త్రోవను చూపే తారవు నీవే, గమ్యము చేర్చే సారథి నీవే, త్రోవను చూపే తారకు నీవే, చేర్చే సారథి నీవే, జీవన యాత్ర శుభప్రదమాయే. నా ప్రతి ప్రార్థన పరిమళమాయే, నీ ఉదయ కాంతిలో నన్ను నడుపుము. హృది నిరీశాంతి. కృపగల దేవా, దయగల రాజా, చేరితి నిన్నే బహుఘన తేజ, నీ చరణములే నే కోరితిని, నీ పదములనే నే వేడితిని. కృప చూపి నన్ను అభిషేకించి వాగ్దానములు నెరవేర్చినావే. కృప చూపి నన్ను అభిషేకించి వాగ్దానములు నెరవేర్చినావే. బహు వింతగా నన్ను ప్రేమించినావే. బలమైన జనముగా నన్ను మార్చినావే. నీ కీర్తి జగమంతా వివరింతును, నీ దివ్య మహిమను ప్రకటింతును. హల్లెలూయా. హల్లెలూయా. Praise the lord Sudhakar గారు, ప్రైజ్ the lord. బాగున్నారా? క్రాంతి కుమార్ గారు, ప్రైజ్ the lord అండి, బాగున్నారా? వందనాలండి. రామకృష్ణ గారు, వందనాలు, బాగున్నారా? వందనాలండి రామకృష్ణ గారు. బుజ్జి టి, వందనాలండి. Parashuram brother, praise lord brother, బాగున్నారా? అందరూ బాగున్నారా? పరశురామ్ బ్రదర్ బాగున్నారా? సుధాకర్ గారు మంచిది. మరి ఈ రోజున ప్రభు మనకిచ్చినటువంటి ఈ ఉన్నతమైన శ్రేష్టమైన సమయంలో Praise Lord. Rajasekhar గారు ప్రైజ్ లార్డ్. బాగున్నారండి? నరేష్ గారు బాగున్నారా? నగేష్ గారు బాగున్నారా? Praise Lord. అందరికీ వందనాలు. వచ్చిన వారందరూ లైక్ చేయండి. వచ్చిన వారందరూ లైక్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారాగా ఇంకొంతమందికి షేర్ చేయబడి అనేకులు కూడా దేవుని వాక్యాన్ని వినగలుగుతారు. మంచిది, మంచిదండి. అలాగే మోజేస్ గారు ప్రైజ్ లార్డ్ అండి. మోజేస్ గారు praise Lord. Good morning sir. How many Bible chapters? మంచిది, మీ అందరికీ వందనాలు. మరి వచ్చిన వారు లైక్ చేయండి. మరి ఈ రోజున దేవుడు మనకిచ్చినటువంటి ఈ శుభవేళ, ఈ చక్కని సమయంలో దేవుని వాక్యాన్ని మనం తెలుసుకుందాం. దేవుని వాక్యాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే మనము ఆ దేవుని వాక్యాన్ని వినడం ద్వారాగా మన యొక్క జీవితాలు గొప్ప కార్యాలు దేవుడు చేయగలడు. మ్యూజిక్ గారు ప్రైజ్ లార్డ్, వందనాలండి. బాగున్నారా? ఇంకా ముని ఛానల్ గారు ప్రైజ్ లార్డ్ అండి. In the Bible. Music గారు అన్నా, నిన్ను చూస్తుంటే మంచివాడిలా కనిపిస్తున్నావు, కానీ నీ లైవ్ వల్ల ఒకరి మతం గురించి మరొకరు ఇష్టమైన బూతు మాటలు అనుకుంటున్నారు. ఇప్పుడు అదే వచ్చింది బ్రదర్, పరిస్థితులన్నీ కూడా ఏంటంటే ఒకరినొకరు దూషించుకునే విధంగా ఉంది సమాజం. నేనేమంటానంటే, నేను ఒక విషయం మాట్లాడుతున్నానండి మ్యూజిక్ గారు. లైవ్లోకి మన హిందూ సహోదరులు ఎవరైనా వచ్చినప్పుడు, మన హిందూ సహోదరులు ఇట్లా క్రిస్టియన్స్ లైవ్లోకి వచ్చినప్పుడు ఏం చేయాలంటే, ఒక 10 నిమిషాలు లేదంటే ఒక 20 నిమిషాలు లైవ్లో కనబడుతున్నటువంటి నేను కావచ్చు, లేదంటే ఇంకొకరు కావచ్చు, ఎవరైనా కూడా మాట్లాడేటప్పుడు శ్రద్ధగా కొద్దిసేపు కొంచెం ఓపిక సహనం కలిగి వచ్చినప్పట్లోనే కామెంట్ పెట్టేసి వెళ్ళడం కాదు, కానీ లైవ్లో కాసేపు ఉండాలి. లైవ్లో కాసేపు ఉండి ఆ వ్యక్తిత్వాన్ని బట్టి అతడు మన దేవీ దేవతలను కించపరుస్తున్నాడా లేదా అనేటువంటిది గమనించాలి. ముందు మనం అది గమనించాలి. ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి ఆ దేవీ దేవతలను కించపరిచాడు అని చెప్పని అందరూ అలా కించపరచాలని ఎందుకు అనుకుంటారు? ఇప్పుడు నా ఫ్రెండ్స్లోనే, నా ఫ్రెండ్స్, మా బంధువులు అందరూ హిందువుల్లోనే ఉన్నారు, హిందువులుగా ఉన్నారు. మరి వాళ్ళు ఎవరు నన్ను తిట్టరు, నేను వాళ్ళని తిట్టను, వాళ్ళని బలవంతం చేయను, వాళ్ళని ఇబ్బంది పెట్టను. నేను నా పాటికి ఏదో నేను నమ్మినటువంటి దేవుని గురించి నేను చెప్పుకుంటాను. నా బంధువులు హిందువులు ఉన్నారు, నేను ఎవరిని తిట్టను. మీరు ఇలా ఇలా దెయ్యాలు నమ్ముతున్నారు, భూతాలు నమ్ముతున్నారు, నేను అసలు కాను. ఇప్పుడు ఎవరిష్టం వారిది, ఎవరి విశ్వాసం వారిది, ఎవరి నమ్మకం వారిది. మనం తప్పుగా మాట్లాడకూడదు. లైవ్లో చూస్తున్నప్పుడే కానీ విడిగా ఉన్నప్పుడు కూడా మనము తప్పుగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. నేను ఏంటంటే విషయం, ఇప్పుడు ఒక పాస్టర్ గారు, నేనే అనుకోండి, ఒక పాస్టర్ గారు లైవ్లోకి వచ్చి నేను లైవ్లో మాట్లాడుతున్నాను, ఏదైనా తప్పు మాట్లాడితే ఖచ్చితంగా స్పందించి ఖచ్చితంగా నన్ను ఖండించాలి.
నేను తప్పు మాట్లాడకుండా నేను నా వాక్యాన్ని దేవుడు నాకు ఇచ్చిన దాన్ని చెప్పుకుంటూ వెళుతూ ఉంటే అప్పుడు ఏం చేయాలంటే వినాల, ఓహో ఇతను మనల్ని ఏమంటలేదు కదా అని చెప్పి ఒక లైక్ ఇచ్చి ఓకే బ్రదర్ అని చెప్పి ఒక లైక్ ఇచ్చి వెళ్ళిపోవాలి. ఒక 10-15 నిమిషాలు చూడాలి. ఆ 10-15 నిమిషాలు చూడకుండా వెంటనే యేసు తండ్రి ఎవరు, యేసు అమ్మ ఎవరు, ఈ రకరకాల బూతులు ఇలాంటివన్నీ పెట్టడం ద్వారాగా ఏంటంటే మరలా క్రైస్తవులు కూడా చూస్తుంటారు కదా ఈ లైవ్లో. ఎవరొకటి క్రైస్తవ సహోదరులు ఇప్పుడు మేము లైవ్ చేస్తుంది ఎవరికంటే అందరి కోసం లైవ్ చేస్తున్నాం. నచ్చితే చూడవచ్చు, నచ్చకపోతే నాకు అవసరం లేదనుకుని వెళ్ళిపోవచ్చు. దానికి ఎవరిని బలవంతం చేసేది లేదు, ఇబ్బంది పెట్టేది లేనే లేదు. అందుకని దయచేసి మ్యూజిక్ బ్రదర్ గారు, నేనైతే అది చెప్తున్నాను. మా మాట మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే గుడ్ బ్రదర్ అని చెప్పానండి. ఒకవేళ నచ్చలేదనుకో మీ ఇష్టం, మీ ఇష్టం, మీరు వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదు. మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టాం. హేమ గారు ప్రైజ్ లార్డ్, అమ్ము ధన్యల్ గారు ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఎందుకంటున్నానంటే మొదటిగా మనము లైవ్లోనికి వచ్చినప్పుడు ఒక బ్యాడ్ కామెంటు ఎవరైనా మీలో ఒకరు ఎవరైనా బ్యాడ్ కామెంట్ పెట్టారనుకోండి, మళ్ళీ దానికి ఇంకొకరు స్పందించి ఇంకొకరు పెడుతున్నారు. మేము ఎవరికి చెప్పాలో మాకు అర్థం కావట్లేదు, మేము ఎవరికి చెప్పాలో కూడా మాకు అర్థం కావట్లేదు. ఎవరు మా మాట వినే పరిస్థితులు కనపట్లేదు అక్కడ. గుడ్డు, నాకు మీరు చెప్పినటువంటి విషయం ఒక్కటి మాత్రం నచ్చింది మ్యూజిక్ గారు. ఆ విషయం ఏంటంటే మీరు లైవ్ చేయడం ద్వారాగా ఈ లైవ్లో బూతులు తిట్టుకుంటున్నారని నిజమే, కరెక్టే. ఇలా లైవ్ చేయడం ద్వారాగా ఇందులో బూతులు తిట్టుకుంటున్నారు, కానీ ఎవరు అనుకోకూడదు, ఎవరు అనుకోకూడదు. ఒకసారి చూడండి, ఒకసారి ఇంకొక మాట కూడా నేను మీకు చెప్పాలంటే, కొంతమంది, నేను అందరిని అంటలేదు, కొంతమంది సహోదరులు ఏం చేస్తున్నారంటే, వాళ్ళని నేను తప్పుగా కూడా మాట్లాడను, కొంతమంది సహోదరులు ఏం చేస్తారంటే వచ్చి ఏదో గట్ట ఒక బ్యాడ్ కామెంటు, ఏదో గట్ట ఒక భూత మాట మాట్లాడి వెళ్ళిపోతారు. ఇంకా ఇందులో ఉన్న వాళ్ళు మళ్ళీ లైవ్లో ఉన్నటువంటి ఏదో దేవుని వాక్యం వింటున్నటువంటి వారికి కూడా మనోభావాలు ఉంటాయి, వారికి కూడా కోపం వచ్చి ఇప్పుడు ఎవరో బ్రదర్ పెడుతున్నాడు, చెప్తున్నారు అమ్ము అంట, అమ్ము బ్రదరు ఆ దేవుడు మీ దేవుని గురించి ఒక టైటిల్ పెట్టుకుంటూ ఉన్నాడు వారికి, అది తప్పులేదు, పెట్టుకో, ఏమైంది?
ఏమని పెట్టుకుంటున్నాడు? తన టైటిల్ చూడండి, తన దేవుని గురించి చెప్పుకుంటున్నాడు, తప్పు లేదు. తన విశ్వాసాన్ని గురించి చెప్పుకుంటున్నాడు. అమ్ము ఆ అమ్ము తెన్సరా ఏదో ఉంది. తన దేవుడి గురించి ఒక జెండా పెట్టి తన దేవుడికి జై కొట్టుకుంటున్నాడు, తప్పులేదు. కానీ యేసుప్రభు వారి గురించి, మరియమ్మ గారి గురించి బూతులు మాట్లాడడం అనేది అది తప్పు, అది కరెక్ట్ కాదని నేను అంటున్నాను. ఇప్పుడు ఒక క్రిస్టియను మీ లైవ్లోకి వచ్చి ఏదనంటే మీరు ఊరుకోగలుగుతారా? మీరు తట్టుకోగలుగుతారా? తట్టుకోలేరు. ఎవరు దేవుళ్ళనన్నా ఎవరినన్నా ఊరుకునే ప్రసక్తే ఉండకూడదు. నేను కూడా మీ దేవుళ్ళని అనుకో, నన్ను కూడా ఊరుకోకూడదు మీరు. అర్థమైందా? నన్ను కూడా మీరు ఖండించాలి, ఖచ్చితంగా ఖండించాలి, అంతే. నేను కూడా మీ దేవుళ్ళు ప్రస్తావన, మీ దేవుళ్ళు అలా, మీ దేవుళ్ళు ఇలా. అదే నేను అంటుంది, ఒక 10 నిమిషాలు ఓపిగ్గా వినాలంటున్నా నేను. ఒక 10 నిమిషాలు ఓపిగ్గా మనం వినగలిగితే, ఒక 10 నిమిషాలు ఓపిగ్గా విన్నాం అనుకో, మనకు అర్థమైపోద్ది. అతను ఏదో చెప్పుకుంటున్నాడని మనం వెళ్ళిపోవచ్చు. అర్థమైంది? మనం వెళ్ళిపోవచ్చు. మిమ్మల్ని ఏదన్నా అన్నప్పుడు మీరు బాధపడతారు. అర్థం? ఖచ్చితంగా దానికి కౌంటర్ ఇవ్వాలి, కామెంట్ ఇవ్వాలి. ఏదన్నా దేవీ దేవతలను కానీ దేవుళ్ళను కానీ దూషించడం కానీ, నేను ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అవ్వాలి. నేనే అంటున్నాను, ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అయ్యి, పాస్టర్ గారు మీరు ఇలా చేయకూడదు, మీరు ఇలా చేయకూడదు అని చెప్పని. ఇంకో రెండు విషయం. అది ఎవరి విశ్వాసం వారిది, ఎవరి విశ్వాసాన్ని కించపరచడానికి వీల్లేదు. క్రైస్తవులు హిందువులు అనుకోకూడదు, హిందువులు క్రైస్తవులు అనుకో. ఎవరి విశ్వాసం వారిది, ఎవరి నమ్మకం వారిది. నన్ను నువ్వు అనకూడదు, నేను నిన్ను అనకూడదు. పెట్టుకోవచ్చు, తప్పులేదు. ఇప్పుడు చూడండి, బ్రదర్స్ పెట్టుకుంటా ఉన్నారు దేవునికి, నా దేవునికి జై అని పెట్టుకుని, అది తప్పేం కాదు. అలా పెట్టుకుంటే తప్పు లేదు. కానీ బూతులు మాట్లాడడం అనేది తప్పు. బూతులు అనడం అనేది ఇప్పుడు చూడండి దేవుడి గురించి, మంచిది మంచిది చూడు అంత చక్కగా అందరూ AAR ఆ జెండాలు తన దేవుడి గురించి చెప్పుకుంటున్నాడు, అమ్మో చెప్పుకుంటున్నాడు, చెప్పుకోండి ఏమైంది అది. ఓకేనా? మంచిది. Praise the lord. మరలా కాసేపు ఆగి సరే, మరలా కొంచెం నాకు పని ఉంది, సారీ, ఏమనుకోవద్దు. మరలా మనం కాసేపట్లో కలుసుకుందాం. చిన్న ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేసి ముగించుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల మా యేసయ్య, మీకు వందనాలు. దయగల తండ్రి, మీకు స్తోత్రాలు. నా తండ్రి, బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. భారతీయులందరూ మా సహోదరులు, మేమందరము సహోదర భావం కలిగి ముందుకు నడిచి నీతి అందును, యథార్థత అందును, సత్యమందును నాయన నిలబడి, అయా మేమందరము నాయన ఈ భారతదేశ అభివృద్ధి కొరకు పాటుపడే వారిగా ఉండునట్లు కృప చూపి, దయ చూపి సహాయము చేయమని, లేని వారికి ఆహారమును పంచిపెట్టే వారముగా, ఆపదలో ఉన్న వారికి నాయన సహకారం అందించేవారిగా, అయ్యా నా తండ్రి, అందరూ ఒకే మాట మీద, అందరూ ఒకే ఆలోచన మీద ముందుకు కొనసాగితే ఈ భారతదేశం సస్యశ్యామలంగా మారుతూ దీవించబడుతుంది. యేసు నామములో మమ్మల్ని అందరూ నీవు దీవించుదువుగాక. ఆమేన్. వందనాలు, అందరికి వందనాలు. మరలా నేను ఒక కొద్దిగా ఆగి పెడతాను, నాకు కొంచెం పని వచ్చిందండి. ఓకే, మరలా వస్తాను. సారీ, ఏమనుకోవద్దు, నేను మరలా వస్తాను. ఒక 10-15 నిమిషాలు వస్తాను, అప్పుడు స్టార్ట్ చేసుకుందాం.